రా నామాలు పెట్టారా.
అన్న నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయమే,
ఏంది ఎలా ఉంది వ్యవసాయం?
వ్యవసాయం పర్లేదు, ఏడు పర్లేదు కదా అట్ట ఉంది.
ఏంది మరి వానలు పడుతున్నాయి, సరిపోతుందా వానలు మీకు?
చంద్రబాబు వచ్చాడుగా, వానలు సక్రమంగా పడితే అన్నీ బాగానే జరుగుతాయి. ఇక
ఆయన వస్తే వానలు పడవని గట్టిగా చెబుతుంటావు.
వానలు పడ్డాయి ఇప్పుడు, మరి నిరూపించాడుగా, వానలు పడ్డాయి, సక్రమంగా జరుగుతుంది, అన్నీ అయిపోయినాయిగా. వాస్తవం కనపడుతుందిగా. వానలు వాళ్ళు పడవంటే ఎట్ట కుదిరిద్ది? ఆయన రాగానే మరి వర్షాలు పడుతున్నాయి, బాగా సస్యశ్యామలుగా అన్నీ బాగా పైర్లు అన్నీ బాగానే ఉన్నాయి, బాగానే ఉందిగా. మరి ఇంకేం కావాలా?
మరి వచ్చి 50 రోజులు అవుతుంది చంద్రబాబు నాయుడు గారు, ఏం సాధించింది ఏమన్నా ఉందంటారా?
ఎందుకు చేస్తానన్నాడుగా, పింఛన్లు మొత్తం ఇల్లు ఇల్లు తిరిగి ఇచ్చాడు. మరి అదే దాన్ని ఏమంటారు, పొలం ఆపేశాడు, ల్యాండ్ టైటింగ్ ఆపేశాడు, పోలవరం రెడీ చేస్తున్నారు.
ల్యాండ్ టైటిలింగ్
ఇంకేం కావాలి అంతకన్నా? ఏదైనా చేస్తున్నారు, అన్నీ ఒకసారి కావాలి కావుగా.
రాజధాని కూడా రోడ్లు బోర్డులు
రాజధాని కూడా రెడీ చేస్తున్నారు, కంప వీకేశారు, అంత రెడీ చేస్తున్నారు. అన్నీ ఒకసారిగా కావాలంటే 2 నెలలు 3 నెలలు 3 నెలల వాళ్ళు కాదుగా. వాడు 5 సంవత్సరాలు ఉండే ఆగం చేశాడు. మరి 2 నెలలు కావాలంటే ఎట్ట ఇది సాధ్యపడదు కదా.
ఏంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎంత దెబ్బ కొట్టిందంటారు జగన్మోహన్ రెడ్డికి?
దాదాపు సగం పైన తగిలింది అది, సగాని పైన తగిలింది అది. 3 వంతులు అదే తగిలింది.
3 వంతులు అదే తగిలిందంటారు.
మరి ప్రతి ఒక్క రైతుకు ఉంది కదా పొలం, అందరూ 3 వంతులు అందరూ అదే తగిలింది,
వాడి బొమ్మే తాతల కాలం నాటిది, అది తాతల కాలం నాటి ఆస్తి.
3 వంతులు అదే తగిలింది. పొలం అదైతే బొమ్మ అయింది, ఫోటో అయింది, ఆయన పాస్బుక్ లేదు, అదట్టి అయింది.
అంటే ఇక్కడ ఆయన అనేది ఏంటంటే 100 సంవత్సరాల్లో ఎవరు చేయనంత సర్వే నేను చేస్తున్నాను కాబట్టి నా పేరు వేసుకుంటే తప్పేంది అంటున్నాడుగా.
ఎందుకు వాడు సర్వే?
ఏందా ఏం చేసేది? ఎందుకు ఆ సర్వే? ఎందుకు 100 సంవత్సరాలు సర్వే ఎందుకు? మేము జరుగుతుంది, ఇప్పుడు పొలంలో వాళ్ళు ఉంటున్నాం, సక్రమం చేసుకుంటున్నాం. మరి ఇది ఎందుకు మళ్ళీ ఆయన సర్వే చేసేది ఏంది?
వాడు పెన్నెరు ఎకరాలు ఆక్రమించి తెంచాడు.
మా పొలం మాకు సర్వే చేసేది ఏంది? ఆయన
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఇప్పుడు ఇస్తానన్న సంక్షేమ పథకాలు అనేది చంద్రబాబు వల్ల కాదు, చేయలేడు, మాట ఇస్తాడు తప్పితే మాట మీద నిలబడటం చంద్రబాబు వల్ల కాదంటున్నారు కదా. మరి దాని
ఇచ్చాడుగా. నిన్న ఒక్కరోజు మంచి పారు, మొన్న ఒక్కరోజు తెల్లారిపాటికి డబ్బులు వచ్చినాయి ఇంటికి. తెల్లారిపాటికి ముసలాళ్ళు ముసలాళ్ళు మొత్తాన్ని డబ్బులు ఇచ్చారు. హాయిగా బతున్నారు, హాయిగా బ్రహ్మాండంగా ఉన్నారు, ఏం చేస్తున్నారు, సంతోషంగా ఉన్నారు అందరూ ముసలాళ్ళు ముసగాళ్ళు. 5 నిమిషాలు ఇచ్చేసారుగా, ఇంకా అయ్యిందాడా? అదేం ఉండదు. ఈ వరకు ఆ మాట అడ్డు పెడతానికి ఏమి ఉండదు.
ఏంది ఇప్పుడు తల్లికి వందనం అంటూ ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఇవ్వలేడు ఆయన అనే మాట అయితే గట్టిగా చెబుతున్నారు కదా.
ఆయన ఇస్తానన్నాడు కానీ నిదానంగా ఇస్తాడు. ఒకసారి ఇవ్వాలంటే అన్నీ కావాలి, సాధ్యపడదు కదా.
ఒకసారి కాదయ్యా,
ఒకసారి నిదానంగా చూస్తాడు, అన్నీ చూస్తాడు, అన్నీ కరెక్ట్గా చేస్తాడు, ఏం లోటు లేదు. ఎవడిని లాస్ పడినాడు అనుమానం లేదు, ఎవడిని ఇబ్బంది పడినాడు. ఇంతకుముందు అసలు 5 సంవత్సరాల నుంచి అంతకుముందు ఎవడు ఇబ్బంది పడ్డాం? అందరూ ఎవడు పొలం వాడు చేసుకుంటా, ఎవడు పని చేసుకుంటా సక్రమంగా బతికాం. ఈ 5 సంవత్సరాల నుంచి అంతా రౌడీజాలు దౌర్జన్యాలు ఇవన్నీ 5 సంవత్సరాల నుంచేగా
అసలు రౌడీయిజం అంటే ఏందో మాకు తెలియదు, మా టైంలో అసలు ప్రశాంతంగా ఉన్నారు ప్రజలందరూ.
ఎవడన్నారు? వాళ్ళు అనుకుంటే అటు సరిపోతే ప్రశాంతంగా ఉండారని జనం చెప్పాలిగా.
వాళ్ళ రౌడీజం అంటే ఎందుకు అనుకున్నారు? పారిపోవటం ఎందుకు?
ఇప్పుడు దాచుకోవడం ఎందుకు?
పారిపోవటం ఎందుకు? ఊళ్ళో వదిలిపెట్టి ఆ పొలాలు
మరి ఇప్పుడు ఎలా చూడాలంటారు? అసలు గ్రామాల గ్రామాలు ఖాళీ చేపిస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు.
లేదు,
దాదాపు 15 రోజుకు 30 కుటుంబాలు రాష్ట్రాన్ని వదిలి పారిపోతున్నాయి, ఇలా వేధింపులు తాళలేక అంటున్నారుగా.
ఏ దింపులు కాదు, వరదలు వచ్చి సర్దుకుంటున్నారు అంతే. వరదలు వచ్చిన కాడ సర్దుకున్నారు, పక్క పోతున్నారు అంతేగాని ఏది ఇచ్చి సర్దుకోవట్లా. తెలుగుదేశం మీద ఇచ్చి సర్దుకున్నారని సాక్ష్యాధారాలతో ఒకసారి నిరూపించమని చాలు. సాక్ష్యాధారాలతో ఒక మాట చెప్పించమని చేతను కానీ
ఏం మరి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశాడుగా.
ఢిల్లీ చేస్తాడు, ఇంకెక్కడికైనా పోయి చేస్తాడు. అవసరం ఇదేముంది? ఓర చేసేదానికి ఏముంది? నేను చేస్తా, నేను కూడా పోయి చేస్తా ఆడచాట. ఓర చేసేదానికి ఉపయోగం ఏముంది? సక్రమం జరుగుతుంది, జరిగేదాన్ని జరగనియాలా? నీ చేయం చేత కాలేదు, చేసేవాడు చేస్తున్నాడు, జరగనియాలా? మళ్ళీ దీనికి కూడా అడ్డు పెడితే అట్ట జనం బతకాలిగా.
ఏంది మరి జనాలు బతకనీయకుండా చేస్తుందే చంద్రబాబు అంటున్నారుగా.
ఒట్టి మాటలుగా ఎన్ని ఒట్టి మాట నేను చూదా. ఒడ్డు కూర్చొని నేను ఒక గడ్డ దిగుతా చెరువులో, ఏమైంది? ఒడ్డు కూర్చొని నేను కూడా ఒక గడ్డ అట్ట ఇచ్చేస్తా, ఏమైంది? ఉత్త మాటలు చేస్తే అట్ట జనాన్ని తెలుసు కాదు. జనాన్ని తెలిసాక మరి ఈ పని చేసింది జనాన్ని. ఇప్పుడు నువ్వు చేసింది కాదు, నేను చేసింది కాదు, జనం అందరు కలిసి చేసింది.
జనాలు చేసింది కాదు, ఈవీఎంలు చేసినాయి అంటున్నారుగా.
ఈవీఎంలు లేదు, ఏం లేదు. ఈవీఎంలు వాడప్పుడు ఏం చేసినాయి?
వాడప్పుడు మరి 151 సీట్లు వచ్చినప్పుడు 151 సీట్లు వచ్చినప్పుడు ఏం చేశాడు?
వాడప్పుడు ఏం చేసినాయి? ఈవీఎంలు కాక ఏం చేసినా జనం చేసినప్పుడు మరి ఎట్ట అనుకుంటే అంతే వరుస.
ఆడు చంద్ర
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే పేదలను విస్మరించి పెద్దలుగా పెడుతున్నారు మొత్తం. ఉదాహరణకు తీసుకుంటే ఇసుక అనేది పెద్దల చేతుల్లోకి వెళ్ళిపోతుంది అనేది గట్టిగా చెబుతున్నారు కదా.
ఒట్టి మాటలు, ఒట్టి మాటలు అవన్నీ ఒట్టి మాటలు.
పెద్దల చేతిలోకి వెళ్ళిపోతే
ఇసుక ఇప్పుడు చౌక వచ్చింది, తోలుకున్నారు చక్కగా. ఇళ్ళు అందరూ ఎవడు తోలుకున్నాడు, ఆగిపోతున్నారు. ఇంతకుముందు ఏమన్నా ట్రక్ కొనా, లారీ కొనాలంటే 10,000, 20,000, 25,000. ఇప్పుడు ఏముంది, ఎవడు కిరాయి కట్టుకుని తోలుకుంటున్నారు, బ్రహ్మాండంగా ఉంది.
ఇదిగో 5 సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకోలేనాడు, ఇవాళ ఇల్లు కట్టుకో బ్రహ్మాండంగా.
అదేం లేదు. ఇల్లు ఇవాళ కట్టుకున్నాడు ఇల్లు.
ఇవాళ ఇసుక తోలుకున్నాడు, బ్రహ్మాండం ఇల్లు కట్టుకోడు.
5 సంవత్సరాలు ఇల్లు ఇసుక లేక కొనుక్కోలేక ఇల్లు కట్టలా.
5 సంవత్సరాల నుంచి లారీ
మరి అలా ఇసుక చౌక అయిందిగా కొనుక్కొని ఇలా మొదలుపెట్టాడు కట్టుబడి మా ఊరాడు.
50,000 60,000 పెట్టి కొనుక్కొని ఏం చేశాడు?
అవును, అంతకుముందు ఎప్పుడైనా ఇసుక రేట్ ఉందా? అప్పుడు ఇసుక లారీ 3,000 4,000 అంతకుముందు. మరి 5 సంవత్సరాల నుంచి 25,000 30,000 పోయింది. మరి ఏంది
లేదు అసలు దోపిడీ అంతా చంద్రబాబే చేశాడు, నేనేం చేయలేదు అంటున్నాడు.
చెప్పు? దొంగని పట్టుకుంటే ఏమంటాడు మనం?
మరి కనెండర్లు ఎందుకు పోయిన డబ్బులు కనెండర్లు వాడు ఎలక్షన్ వచ్చి తెంగాడు, వాళ్ళు
వాడిని పట్టుకున్నాం అనుకో, వాడు అయ్యా నీ దండం పెడతాను, నేను ఏడాది తప్పు చేయలేదు, ఇదే మొదటి తప్పు అయ్యా అంటాడు వాడు. ఏం చెబుతా?
సరే కానీ కొడాలి నాని, వల్లభనేని వంశీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అంబటి రాంబాబు వీళ్ళు వాడుతున్న భాష, వాడిన భాష మీకు ఎలా అనిపించింది అసలు?
లెక్కేసిన
భాష చాలా తప్పుగా అనిపించింది, మంచి భాష అది, అది చాలా తప్పు భాష అసలు.
మంచి భాష వాళ్ళు ఇద్దరు కూడా మంచి భాష.
అటు మాట్లాడబట్టే వాళ్ళు అడ్రస్ లేకుండా పోయింది.
అందుకని
ఇప్పుడు అటు మాట్లాడబట్టే అడ్రస్ లేకుండా పోయింది. అటు మాట్లాడకపోతే బాగానే ఉండేదిగా.
పరారులో ఉంది. అందుకనేగా
వాడు అటు మాట్లాడేగా మరి ఇప్పుడు ఏడ దొరకడు.
ఏమైపోయారంటారు ఇప్పుడు వాళ్ళందరూ?
ఎటు పోయారు అండర్ గ్రౌండ్లో ఎటు పోయారు మనకు తెలియదుగా. అడ్రస్ లేకుండా పోయారుగా.
పోలీసు వాళ్ళు కూడా చక్కగా
సక్రమంగా మాట్లాడి సక్రమంగా ఉంటే అసలు వెళ్ళాల్సిన పని ఏముంది ఇంట్లో నుంచి? ఇప్పుడు నువ్వు ఉండవయ్యా, నిన్ను ఎవడేమంటాడు? ఇప్పుడు నువ్వు ఉండవు, నిన్ను ఎవడేమంటాడు? నన్ను ఏమన్నా నన్ను ఎవడేమంటాడు? మనం సక్రమంగా మాట్లాడితే మన జోలి ఉంటాడుగా. ఎట్ట పడితే అటు మాట్లాడబట్టి ఇలా దానుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు మన నలుగురు చూస్తున్నామండి, మేము నలుగురు
అది పరిస్థితి.
మరి 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు నెరవేర్చగలరని మీరు భావిస్తున్నారు అసలు?
చేస్తాడు, నెరవేరుస్తాడు తప్పనిసరి, తప్పనిసరిగా, తప్పనిసరి చేస్తాడు. నిదానం చేస్తాడు, తొందరపడితే కావు, నిదానం చేస్తాడు.
గ్యారంటీగా అవుతాయండి.
ఓకే బాబా.